May thirty first of every year ఈ యాంటీ టొబాకో డేని ప్రపంచవ్యాప్తంగా కండక్ట్ చేస్తారు. ఎందుకంటే స్మోకింగ్ గురించి, పొగాకు సంబంధించిన ఉత్పత్తులు వాడటం వల్ల వచ్చే అనారోగ్య విషయాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ భాస్కర్ గారు చెప్పినట్టు వన్ బిలియన్ డెత్స్ నెక్స్ట్ సెంచరీలో ఈ పొగాకు సంబంధించిన ఉత్పత్తుల వల్ల అవుతుందని అంచనా వేశారు. అలాగనే ఒక వ్యక్తి పొగాకు వాడటం వల్ల average seven years of active life, seven years ఆయుష్ తగ్గిపోతుందని కూడా అంచనా వేశారు. ఒక్కొక్క సిగరెట్ వల్ల five to ten minutes of your life also తగ్గిపోతుందని చెప్పి అంచనా వేశారు. సో వీటన్నిటి గురించి ప్రజలు తెలుసుకోవడానికి, అలాగే యంగ్ ఏజ్ గ్రూప్లో ఈ అలవాటు ఉండటం వల్ల పిల్లల్లో కూడా తొందరగా ఈ అలవాటు చాలా ఈజీగా వస్తుంది. అలాగనే ఒకసారి మొదలుపెట్టిన వాళ్ళు మాట్లా మానేయలేకపోవడం వల్ల వీటి వల్ల చాలా ఎక్కువ కాలం చాలా రకాలైన ఆరోగ్యకరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి సొసైటీకి కూడా ఫైనాన్షియల్గా కంట్రీకి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. One fourth of the health care funding tobacco related products వల్ల వచ్చే డిజీజెస్ కోసం వాడుతున్న ఉపయోగిస్తున్నారు. కాబట్టి సో ఇన్ కంట్రీ కూడా చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లోకి వెళ్తుంది. అందుకని దీనికి సంబంధించిన వేరియస్ మెజర్స్ గురించి, ఈ పొగాకు వల్ల వచ్చే ఇబ్బందుల గురించి తెలియజేయడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము.